రోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా అమరావతిలోని అమరలింగేశ్వర స్వామి టెంపుల్లో ఎదురుగా కృష్ణానది అమ్మవారికి, కృష్ణమ్మ తల్లికి హారతి ఇవ్వడం జరిగింది. పంచహారతులు ఇచ్చి అమ్మవారి దీవెనలు తీసుకోవడం జరిగింది. ఈ మహోత్సవంలో దాదాపు 10,000 మంది పాల్గొనడం జరిగింది. ఈరోజు కార్తీక పౌర్ణమి రోజున ఉదయం నుంచి ఇప్పటివరకు స్వామివారిని 25,000 మంది దర్శనం చేసుకోవడం జరిగింది. చాలా సంతోషంగా భావిస్తున్నాము. రాబోయే రోజుల్లో ఈ టెంపుల్కి మరింత వెలుగు వచ్చే విధంగా, ఆ స్వామివారి ఆశీస్సులు మనందరి మీద ఉండే విధంగా రాబోయే రోజుల్లో మంచి ప్రయత్నం చేసి చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, అవకాశం ఉంటే మోడీ గారిని కూడా ఇక్కడికి ఆహ్వానిస్తాం. రాబోయే రోజుల్లో ఇక్కడికి మోడీ గారు వచ్చే విధంగా నేను ప్రయత్నం చేస్తాను. ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. ఈ సందర్భంగా ఈ ఏర్పాట్లన్నీ కార్తీక మాసం సందర్భంగా ఈ ఏర్పాట్లు బాగా చేసిన టెంపుల్ ఈఓ గారికి, టెంపుల్ యొక్క ఎంప్లాయీస్ అందరికి కూడా ఈ సందర్భంగా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అట్లనే ఈ తెప్పోత్సవం ఈ రోజున స్వామివారిని కృష్ణానదిలో దాదాపు అరగంట సేపు తెప్పోత్సవం చేసి స్వామివారికి హారతులు ఇవ్వడం జరిగింది. ఈ రోజు నుంచి రాబోయే రోజుల్లో అమరావతి వర్కులకు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆ అమరావతితో పాటు ఈ అమరావతి కూడా డెవలప్ అవ్వాలని స్వామివారిని కోరుకోవడం జరిగింది. స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా మన ముందు ఉంటాయని ఆశిస్తున్నాను. Thank you, thank you.